మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ రోజుల్లో అందరినీ భయపెడుతున్న పెద్ద సమస్య ట్యూమర్స్. వీటిని కణుతులు అంటారు. వీటికి శాశ్వత పరిష్కారాన్ని ఒక అద్భుత ఔషధ మొక్క ఉపయోగించి ఎలా సులభంగా తగ్గించుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో నియంత్రింపబడతాయి. కొన్ని సందర్భాలలో కణాల పెరుగుదలలో నియంత్రణ లేనందువల్ల కణాలు చాలా వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఈ కణ సమూహాలను ట్యూమర్స్ అంటారు. కణాలు విభజన చెంది అతిగా ఒక చోట చేరితే వచ్చే వాపు ఇది. అప్పుడప్పుడు ఈ వాపు చిన్న కాయ రూపంలో తారసపడుతుంది. అప్పుడు దానిని కంతి అంటారు. ఈ కంతులు లేదా గడ్డలు రాగానే క్యాన్సర్ అని అందరూ భయపడతారు. అవి బయట కనపడినా, కడుపులో కనపడినా లేదా గర్భసంచిలో కంతులు ఉన్నా అందరికీ అది క్యాన్సర్ అనే భయం అందరినీ వేధిస్తుంది. చాలామంది స్కానింగ్ చేయించుకుంటారు. ఆ సందర్భంలో స్కానింగ్లో కంతులు కనిపిస్తే అది క్యాన్సర్ అనే భయం మొదలవుతుంది. పూర్వం కూడా ఈ కంతులు ఉండేవి. అయినా మన పూర్వీకులు భయపడేవారు కాదు. ఎందుకంటే మన పెద్దలకు ప్రకృతి వైద్యం బాగా తెలుసు. మన పెద్దలకు భారతీయ సాంప్రదాయ వైద్యాలు వారికి ఎంతో మేలు చేసేవి. ఆ సాంప్రదాయం తెలిసిన సందర్భంలో మన పెద్దలు కంతులకు భయపడలేదు. అయితే అలాంటి కంతులకు, అవి ఎలాంటి కంతులైనా సరే, ఆ కంతులు పోవటానికి పూర్వం అందరికీ తెలిసిన ఒక సాంప్రదాయ వైద్యం ఉండేది. ఈ ఆకులను ఉపయోగించి మన పెద్దలు ఎలాంటి కంతులనైనా తగ్గించుకునేవారు. ఈ మొక్కలు ఇప్పుడు కూడా ఎక్కడైనా కనిపిస్తాయి. ఈ తీగ మొక్క పేరు chitla madha అని పిలుస్తారు. చిట్ల అంటే చితపటం, మాద అంటే గడ్డ అని అర్థం. మొత్తంగా chitla madha అంటే గడ్డలను పగలగొట్టేది అని అర్థం. ఎలాంటి గడ్డలనైనా ఈ ఆకులు కరిగిస్తాయి కాబట్టి ఈ మొక్కకు chitla madha అని పేరు వచ్చింది. పూర్వం ఎవరికైనా కంతులు ఉన్నాయని తెలిస్తే ఈ ఆకు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఈ ఆకులే గుర్తుకు వచ్చేవి. chitla madha aaku తింటే తగ్గిపోతుంది అని అనేవారు. దీనికోసం ఈ మొక్క దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించుకొని బెల్లం, మిరియం కలిపి తినేవారు. ఒక నెల లేదా 2 నెలలు తింటే కంతులు కరిగిపోయేవి. ఈ తీగ మొక్కలు ప్రతి ఊర్లో ఉంటాయి. చిటపట ఆకు అని కొన్ని ప్రాంతాల్లో అంటారు.
చిటపట ఆకు అని ఎందుకు అంటారంటే ఈ ఆకులు మందంగా ఉంటాయి. ఈ ఆకులు విరగదీస్తే చిటపటమనే శబ్దం వస్తుంది. దళసరిగా ఉండటం వల్ల ఇలా శబ్దం వస్తుంది. పూర్వం చిన్నపిల్లలు ఈ తీగ మొక్కలు కనిపిస్తే ఆ మొక్క దగ్గర కూర్చొని ఆకులను మడిచి విరగదీసేవారు. చిటపటమనే శబ్దం రాగానే భలే సరదాగా ఉండేది. ఇలా ఆ చెట్టు ఆకులను ఒత్తుతూ సరదాగా ఆడుకునేవారు. ఇలా ఈ మొక్కను గుర్తించటం చాలా సులభం. మీరు కూడా చిన్నతనంలో ఈ తీగ మొక్కతో ఆడుకొని ఉంటే మీకు చిన్ననాటి మధుర జ్ఞాపకాలు తప్పక గుర్తుకు వస్తాయి. అలా మీ చిన్నతనంలో ఆడుకొని ఉంటే ఈ వీడియో కింద కామెంట్ తప్పక పెట్టండి. అలాగే మీ లోకల్లో ఈ తీగ మొక్కను ఏమని పిలుస్తారో కామెంట్ పెట్టండి. అలా పెడితే వివిధ ప్రాంతాల్లో ఈ మొక్కను ఏమంటారు అందరూ తెలుసుకుంటారు. ఈ మొక్కకు ఇంకొక పేరు కూడా ఉంది. ఈ మొక్కను పిప్పళ్ళ ఆకు అంటారు. ఎందుకంటే ఈ ఆకులు కొంచెం ఉప్పు వేసి నమిలితే పిప్పి పన్ను పోయేది. ఈ తీగ మొక్కను గుర్తుపట్టడం చాలా ముఖ్యం. మొక్కను గుర్తుపట్టడం వస్తే వారికి వైద్యం వచ్చినట్లే. ఈ chitla madha లేదా చిటపట ఆకులు లేదా పిప్పళ్ళ ఆకుగా పిలిచే ఈ తీగ మొక్క కంతులను, గడ్డలను, ట్యూమర్స్ను చాలా సులభంగా కరిగిస్తుంది. దీనికోసం ముందుగా ఈ మొక్కను గుర్తించి ఆకులను సేకరించాలి. 3 లేదా 4 లేదా 5 ఆకులు సేకరించి శుభ్రంగా కడిగి ఒక చిన్న బెల్లం ముక్క మరియు ఒక మిరియం వీటన్నిటినీ కలిపి నమిలి తినాలి. రోజుకు ఒకసారి ఇలా తినాలి. ఈ ఆకు చప్పచప్పగా ఉప్పగా ఉంటుంది. ఈ ఆకు చేదుగా ఉండదు. ఈ ఆకు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 4 ఆకులు, చిన్న బెల్లం ముక్క, ఒక మిరియం కలిపి నమిలి తినాలి లేదా నూరి మాత్రలుగా మింగాలి. ఇలా చేస్తే మన ఒంట్లో ఎక్కడ కంతులు గడ్డలు ఉన్నా వెంటనే కరిగిపోతాయి. ఇలా ఒక నెల రోజులు లేదా 40 రోజులు ప్రతిరోజు తినాలి. ఇంకా పెద్ద గడ్డలు ఉంటే ఇంకొక 90 రోజులు తినాలి. ఇలా చేస్తే సులభంగా ట్యూమర్స్ కరిగిపోతాయి. కానీ ఈ రోజుల్లో చిన్న గడ్డ కనిపిస్తే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లేనిపోని రోగాలు అంటించుకుంటున్నారు. వీటికి పరిష్కారం లేదని బాధపడుతూ ఉంటారు. ఈ మొక్క ప్రస్తుత జీవనశైలిలో ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఈ తీగ మొక్కను మన ఇంట్లో కూడా సులభంగా పెంచుకోవచ్చు. కుండీలలో కూడా సులభంగా పెంచుకోవచ్చు. ఈ మొక్కలు మన ఇంట్లో ఉంటే ఈ ఆకులు నమిలి దంతాలు తోమితే జన్మలో పుచ్చుపళ్ళు రావు. ఒకవేళ మీకు పిప్పి పన్ను వస్తే ఒక ఆకును కొంచెం ఉప్పు కలిపి నమిలితే సులభంగా తగ్గిపోతుంది. లేదా మీరు ప్రతిరోజు ఏదో ఒక పచ్చడి చేసుకుని తింటారు. ఆ పచ్చడిలో ఈ ఆకులు వేసుకుని తింటుంటే జన్మలో వారికి ట్యూమర్స్ రావు. ఒంట్లో కంతులు ఉన్నా సులభంగా కరిగిపోతాయి. ఇంతకు ముందు ఎవరికైనా గడ్డలు వస్తే ఎవరూ భయపడేవారు కాదు. ఎందుకంటే ఈ మొక్క వారికి తెలుసు కాబట్టి వారు భయపడేవారు కాదు.
కానీ ఆధునిక కాలంలో ఇలాంటి మొక్కల్ని పిచ్చి మొక్కలుగా భావిస్తున్నారు. కానీ ఈ రోజుల్లో గడ్డలు వస్తే అందరూ టెన్షన్ పడి అది క్యాన్సర్ అని భయపడి మానసికంగా బాధపడుతున్నారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ మొక్కను మీ ఇంట్లో వేసుకొని ఇలా వాడితే మీ ఒంట్లో ట్యూమర్స్ను సులభంగా తగ్గించుకోవచ్చు. ఇది చెరువుల ప్రదేశాల్లో పొలాల కంచెల వెంట నల్లతుమ్మ చెట్లకు అల్లుకొని ఉంటాయి. ఆకులు పెలుసుగా ఉంటాయి. క్యాన్సర్ రాకుండా లేదా క్యాన్సర్ ఉన్నవారైనా సరే ఇలా వాడుకుంటే కొత్త కొత్త ట్యూమర్స్ రావు. కీమోథెరపీ చేయించుకున్న ఫలితం ఉండదు. కానీ ఈ మొక్క ఆకులు 4 తీసుకొని ఒక బెల్లం ముక్క, ఒక మిరియం కలిపి తింటుంటే క్యాన్సర్ అనేది క్రమంగా తగ్గుతుంది. ముందే ట్యూమర్స్ అని తెలియగానే దానిని ఏమీ చేయకుండా ఇలా తింటుంటే ఒక 2 నెలలు తింటే ఆ ట్యూమర్స్ ఖచ్చితంగా పోతాయి. పూర్వం ఎంత పెద్ద గడ్డలనైనా సరే ఈ ఆకులతో సులభంగా తగ్గించుకునేవారు. ఎప్పటికీ పల్లెటూర్లలో ఈ ఆకులను గడ్డలకు వాడుతున్నారు. మీకు తెలియకపోతే పల్లెటూర్లలో అడిగితే చెట్టు దగ్గరకు తీసుకువెళ్ళి చూపిస్తారు. ఈ తీగ మొక్క మన భారతదేశం మొత్తం ఆంధ్ర, తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కనిపిస్తుంది. నదులు, వాగులు, చెరువులలో ఈ మొక్కలు అధికంగా ఉంటాయి. గర్భసంచిలో గడ్డలు ఉంటే డాక్టర్స్ వాటిని తీసేయాలని అంటారు. కానీ అలా తీసేస్తే మళ్ళీ వస్తాయి. ట్యూమర్ ఉందని తీసేస్తే పోదు, ఒకటి తీసేస్తే మళ్ళీ వస్తాయి. అలాంటి వారు ఇలా ఈ ఆకులను 2 నెలలు తింటే కరిగిపోతాయి. ఆపరేషన్ అనేది దేనికి కూడా శాశ్వత పరిష్కారం కాదు. ఈ ఆకులలో మిరియం, బెల్లం ఎందుకంటే బెల్లానికి కూడా ట్యూమర్ కరుగుతుంది. ఇక మిరియం ఎందుకంటే ఎక్కడ కంతులు ఉన్నాయో అక్కడకు వెళ్ళి పనిచేసేలా చేస్తుంది. మిరియం శరీరంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటుందో అక్కడకు తీసుకువెళ్ళి పని చేయిస్తుంది. ఇలా తినగానే ఈ మిరియం ఆ ఔషధాన్ని కంతులపై చొచ్చుకుపోయి లోపల కరిగిస్తుంది. ఇదే మిరియం పని. కాబట్టి ట్యూమర్స్, కంతులు, గడ్డలు ఉంటే ఇలా ఈ chitla madha ఆకును ఉపయోగించి సులభంగా కరిగించుకోవచ్చు. మన పూర్వీకులు ఈ ఆకును ఉపయోగించుకొని ఎన్నో ప్రయోజనాలు పొందారు. అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ మొక్కను గుర్తించటం చాలా ముఖ్యం. మీకు తెలియకపోతే నిపుణుల సలహా ప్రకారం చేయండి.